నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గరిమెళ్ల సుబ్బలక్ష్మి గారు రచించిన వదిన వేలం పాట అనే ఒక చక్కటి హాస్య కథను విందామండి. ఎలుక కన్నవంత ఇల్లు కట్టి అందులో ఏనుగుల్ని తెచ్చి కట్టేయమంటే ఎలా? అన్నయ్య ఇంటి ముందు డోరు దగ్గర నిలబడి మర్యాదగా డోర్ బెల్ కొట్టబోతున్న నాకు వదిన మాటలు కొంచెం గట్టిగానే వినిపించాయి. అమ్మో, వాతావరణం వేడిగా ఉన్నట్టుందే అనుకుంటూ బెల్లు కొట్టటమా మానటమా అని ఆలోచిస్తున్న నాకు అన్నయ్య కంఠం అంతకన్నా గట్టిగా వినిపించింది. నువ్వేమైనా అనుకో, అది మటుకు నువ్వు ముట్టుకోవటానికి వీల్లేదంతే అంటున్నాడు. ఏది ముట్టుకోవద్దంటున్నాడు అన్నయ్య వదినని? నాలో కుతూహలం పెరిగిపోయి బెల్ కొట్టాను. లోపల మాటలాగిపోయాయి. వదిన వచ్చి తలుపు తీసింది. కళ్ళు తాడితో ముక్కు ఎర్రబడి ఉంటుందనుకున్న వదిన ముఖం మామూలుగానే కనిపించింది. అంటే సమస్య అంత తీవ్రమైంది కాదా అనుకుంటూ, ఆలస్యమైందా వదినా నేను రావటం అంటూ లోపలికి అడుగుపెట్టాను. నా చేతిలో ఉన్న చిన్న బ్యాగ్ చూస్తూ, ఏం తెచ్చావు అంది వదిన ఆసక్తిగా. నా దగ్గరే ఉంటాయి వదిన, చిన్నవైపోయిన పిల్లల బట్టలు 4 జతలు, నావి 2 పాలిస్టర్ చీరలును అన్నాను కాస్త సిగ్గుపడుతూ. వాళ్ళ ఫ్లాట్స్లో వాళ్ళందరూ కలిసి పెట్టుకున్న సేవా సంఘానికి వదినే ప్రెసిడెంటు. ఫ్లాట్స్లోనూ బయట కూడా ఏ పనైనా సరే అందరినీ కలుపుకొని చాలా బాగా ఆర్గనైజ్ చేస్తుంది వదిన. స్వార్థం లేకుండా నిష్పక్షపాతంగా తన ఖాళీ సమయాన్నంతా ఈ సంఘం పనులకే వినియోగిస్తున్న వదిన ప్రయోజకత్వానికి అందరూ కూడా చాలా మెచ్చుకుంటారు. అన్నయ్య ఈ అక్కర్లేని పనులు చేస్తున్నందుకు వదినను మధ్య మధ్యలో విసుక్కున్నా అందరూ ఆమెను మెచ్చుకోవటం చూశాక తను కూడా ఏమీ అనటం మానేశాడు. ఇప్పుడు కూడా వదిన వరద బాధితుల సహాయార్థం విరాళాలు వసూలు చేస్తుంది. అందుకోసం ఎవరికి ఏవి వీలుంటే అవి ఇమ్మని అడిగింది. కొంతమంది డబ్బు, ఇంకొంతమంది బట్టలు, మరికొంతమంది వండుకోవటానికి సామాన్లు, ఇలా ఎవరికి తోచినవి వాళ్ళు ఇస్తున్నారు. నా వంతుగా నేను కూడా పిల్లలకు చిన్నవైపోయిన బట్టలు, ఎంతకీ చిరగని 2 పాలిస్టర్ చీరలు తీసుకొచ్చాను. అందరూ ఇచ్చినవన్నీ చూసి వాళ్ళందరికన్నా కాస్త ఎక్కువ ఉండేట్టే ఇస్తూ ఉంటుంది వదిన. అందుకే వదిన ఇలాంటి వాటికి ఏమిస్తుందో ఎంత ఇస్తుందో చివరిదాకా తెలీదు. నేను తెచ్చిన బట్టలు చూస్తూ, ఈసారి పద్ధతి మారుస్తున్నావు స్వర్ణ. ఎప్పుడు అందరూ పాత బట్టలు సామాన్లు ఇస్తూ ఉంటే అవి వాళ్లకు పనికిరాక వాటిని ఏం చేయాలో తెలియటం లేదు. అందుకే ఈసారి అందరూ తెచ్చిన వస్తువులను ఓపెన్గా వేలం వేసి ఆ డబ్బు నిర్వాహకులకు అందజేస్తే వాళ్లే బాధితుల అవసరాలకు ఏం కావాలో అవి కొనిస్తారన్న నిర్ణయానికి వచ్చాము సభ్యులందరం. కింద సెల్లార్లో ఆ ఏర్పాట్లు చేస్తున్నాము. నువ్వు తెచ్చినవి కూడా వేలం వేసి ఆ డబ్బు జమ కడదాం అంది వదిన.
ఈ పాత బట్టలు వేలం వేయటం చూసి అందరూ ఏమనుకుంటారోనని నాకు సిగ్గుగా అనిపించింది. బాగుండదేమో వదినా అన్నాను మొహమాటంగా నేను తెచ్చిన బ్యాగ్ కేసు చూస్తూ. ఏమీ పర్వాలేదు, పైకి గొప్పగా మాట్లాడే వాళ్ళందరూ కేవలం చిన్నవైపోయిన బట్టలే కాదు, ఏకంగా చిరిగినవే ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళను బయట పెట్టడానికే మేము ఇలాంటి నిర్ణయం తీసుకున్నాము. నువ్వింకా మంచివే తెచ్చావు, పద పద వెళ్దాం, టైం అవుతోంది అంది వదిన. అది ఇప్పుడే కదా వచ్చింది, ఇప్పుడే హడావుడి చేస్తావెందుకు, కాస్త మంచినీళ్ళు తాగొస్తుందిలే, నువ్వు వెళ్ళు అన్నాడు అన్నయ్య వెనక నుంచి. సరే త్వరగా వచ్చే స్వర్ణ, ఇప్పటికే లేట్ అయింది, నేను వెళ్తున్నాను అంటూ వదిన హడావుడిగా వెళ్ళిపోయింది. అవటానికి పెదనాన్న కొడుకైనా రాకపోకలు బాగా ఉండటం వల్ల మా ఇద్దరికి చనువు ఎక్కువే. అందుకే అన్నయ్య నాతో ఏదో చెప్పటానికే నన్ను ఉండమన్నాడన్న విషయం నాకు అర్థమైపోయింది. ఏంటన్నయ్య అడిగాను. అసలు ఎంత చెప్పినా అర్థం చేసుకోదేంటి చెల్లాయి మీ వదిన? మన ఇంట్లో పెట్టుకుందుకు ఎలాగో చోటు లేదు కదా, అందుకని ఆ నరసరావుపేట పడకుర్చి వేలం వేస్తానంటుందేంటి? యాంటిక్ పీస్ కనుక బోళ్ళు డబ్బు పెట్టి కొంటారు అని నన్ను తినేస్తోంది చెల్లాయి. నీకు తెలుసు కదా, తాతయ్య తీపి గుర్తుగా దానిని అట్టి పెట్టుకున్నాను. హాలంతా ఆక్రమించేసుకుంటోందని కాళ్ళు చేతులు చాపుకునే కర్రల్ని మడిచిపెట్టేశాను. అయినా మీ వదిన కళ్ళనే దాని మీదే. కొత్తగా కొన్న ఈ ఇంట్లో అది పాతకాలం దానిలా కనిపిస్తోందిట. ఏమైనా బాగుందా చెప్పు? శ్రద్ధగా వింటున్నాను కదా అని తన గోడంతా వెళ్ళబోసుకున్నాడు పాపం అన్నయ్య. ఈ సంగతి నాకు తెలియనిదా? అసలు ఈ 2 బెడ్రూమ్ ఫ్లాట్ కొనుక్కుని ఇందులోకి మారుతున్నప్పుడే ఈ విషయం మీద చాలా గొడవైంది మా అన్నయ్యకి వదినకి. కొత్త ఇంట్లోకి వెళ్తున్నామని చాలా పాత వస్తువులు మార్చేసి కొత్తవి కొన్నది వదిన. వాటితో పాటు ఈ నరసరావుపేట పడకుర్చీ కూడా అయిన కాడికి అమ్మేస్తానంది. కానీ అన్నయ్యకి మా తాతగారంటే చాలా ఇష్టం. ఆయన తీపి గుర్తుగా దానిని వదలటానికి ససేమిరా ఇష్టపడలేదు. మొత్తానికి ఎలాగైతేనే ఆ పాత పడకుర్చీ కొత్త ఇంట్లోకి వచ్చింది. ఒక్క హాల్లో తప్పితే అది ఇంకా బెడ్రూముల్లో పట్టదు. అందుకే హాల్లోనే ఓవైపు ఒబ్బిడిగా పెట్టుకున్నాడు దాన్ని అన్నయ్య. దానివల్ల హాల్ అందమంతా చెడిపోయిందని వదిన రోజు దెప్పుతూనే ఉంటుంది. అన్నయ్య నేను కూడా వాటికి అలవాటు పడిపోయాము. అంటే ఇప్పుడు ఆ వరద బాధితుల సహాయార్థం వదిన ఆ పడక కుర్చీని వేలం వేస్తానంటుందన్నమాట. నువ్వు వస్తూ వినే ఉంటావుగా మీ వదిన మాటలు. తన తెలుగు ప్రావీణ్యాన్నంతా నా మీద ప్రయోగిస్తోంది స్వర్ణ. ఎలుక్కన్నవంత ఇల్లు కొన్నానట, ఏనుగులాంటి ఈ పడ కుర్చీని ఆ ఇంట్లో కట్టేమన్నానట. ఇలా మాటలు అనటంతోనే ఊరుకోకుండా ఇప్పుడు ఈ కుర్చీని వేలం వేస్తానంటోంది. వద్దని గట్టిగా చెప్పేశాననుకో, కానీ మీ వదిన్ని నమ్మలేము. కాస్త నువ్వు పక్కనే ఉండి ఏది వేలం వేస్తుందో ముందుగానే తెలుసుకుని నాకు చెప్తావు కదూ అన్నాడు. అన్నయ్య ఆరాటం నా మనసుకు అర్థమైంది. పాపం అన్నయ్యకి ఆ నరసరావుపేట పడకుర్చీకి ఉన్న అనుబంధం ఏమిటో నాకు తెలియనిదా?
అందుకే అన్నాను, నువ్వేం కంగారు పడక అన్నయ్య, వదిన్ని నేను జాగ్రత్తగా కనిపెడుతూనే ఉంటాను. ఈ పడక కుర్చీని కనుక వదిన ఏమాత్రం వేలం వేసే ఉద్దేశం కనపరిచినా నీకు ముందుగానే ఉప్పందించేస్తాను, వెంటనే సెల్లార్కొచ్చేయి అని అన్నయ్యకు హామీ ఇచ్చేశాను. నేను కిందకి వెళ్ళేసరికి వదిన అందరి దగ్గర వస్తువులు ఆర్డర్లో పెట్టేసి ఒక్కొక్కటి వేలం వేయటానికి సిద్ధం చేస్తోంది. ఆ సెల్లార్లోనే ఆ అపార్ట్మెంట్లో వాళ్ళందరూ చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకునేందుకు వీలుగా ఒక మూల చిన్న స్టేజ్లా కట్టుకున్నారు. ఆ స్టేజ్ మీద వదిన వేలం వేసే వస్తువులన్నీ ఒక ఆర్డర్లో పెట్టింది. వదిన ఎంత పనిమంతురాలో! వదిన్ని చూస్తూ ఉంటే నిజంగా నాకు ఎంతో ముచ్చటేసింది. వేలం మొదలైంది. వస్తువుని బట్టి దాని వాడకాన్ని బట్టి రేటు కడుతోంది వదిన. కట్టిన రేటు కన్నా ఎక్కువగానే ఆ వస్తువుకి డబ్బు వస్తుంది. నేను వదినను చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాను. అన్నయ్య అనుకున్నట్టు ఆ నరసరావుపేట పడక కుర్చీని కనుక వదిన వేలం వేయదలుచుకుంటే దాన్ని మూడో అంతస్తు నుంచి దింపాలి. అందుకుగాను కనీసం ముగ్గురు మనుషులు కావాలి. వదిన ఎవరితో మాట్లాడుతోందో దగ్గరుండి చూస్తున్నాను. ఒక్కొక్కరు వచ్చి వాళ్ళు తెచ్చిన వస్తువులు చూపెడుతూ ఉంటే వదిన ఇంకో ఇద్దరు కలిసి వాటికి ధర కట్టి వేలం మొదలు పెడుతున్నారు. కొన్ని బాగా పాట అందుకుంటున్నాయి, మరికొన్ని మందంగా సాగుతున్నాయి. మొత్తం మీద వదిన ఆ వేలం వేసి వస్తువుల్ని అందరూ ఎక్కువ డబ్బిచ్చి పాడేలా చక్కగా వర్ణించి వర్ణించి మరీ చెప్పి బాగా డబ్బు కూడేలా చేస్తోంది. అన్నయ్యకు మాట ఇచ్చిన ప్రకారం నేను వదినకు దగ్గరగా చేరి చాలా జాగ్రత్తగా అన్ని గమనిస్తున్నాను. పక్కనే ఉన్న నన్ను చూసి వదిన, మీ అన్నయ్యేరి అడిగింది. పైనున్నాడు వదిన, పిలవనా అన్నాను. ఊహు వద్దులే అంటూ మళ్ళీ తన పనిలో పడిపోయింది. నా మనసేదో కీడు శంకించింది. చడీ చప్పుడు లేకుండా వదిన గాని ఆ పడక కుర్చీని గాని తెప్పించేస్తోందా? పైన ఫ్లాట్లో అన్నయ్యకి ఆ కుర్చీ తెచ్చే పని వాళ్ళకి ఘోరమైన యుద్ధం జరుగుతోందా? మనసులో ఆ ఆలోచన రాగానే అయ్యో నేనిప్పుడు ఏం చేయను అనుకుంటూ లిఫ్ట్ వైపు పరిగెత్తాను. అక్కడో పెద్ద గుంపు ఉంది. ఏమైందని అడిగితే మూడో అంతస్తులో లిఫ్ట్ స్టక్ అయిపోయిందని మెకానిక్ కోసం ఫోన్ చేశారని తెలిసింది. అయ్యో దేవుడా, అనుకున్నంత అయ్యిందే. అన్నయ్యని పక్కకు తోసేసి బలవంతంగా ఆ పడక కుర్చీని లిఫ్ట్లో పెడదామనుకున్నారో ఏమో ఆ పనివాళ్ళు. గబగబా మెట్లెక్కి ఆయాసపడుతూ మూడో అంతస్తు దగ్గరికి వెళ్ళేసరికి లిఫ్ట్ దగ్గర ఇద్దరు మెకానిక్కులు తంటాలు పడుతూ కనపడ్డారు. ఎదురుగా ఉన్న అన్నయ్య ఫ్లాట్ తాళం వేసింది. ఏం జరుగుతోందో అర్థం కాక మెట్ల మించి గెంతుతున్నట్లే దిగి మళ్ళీ సెల్లారి వైపు వచ్చాను. అక్కడ వదిన స్టేజ్ మధ్యలో నిలబడింది. అప్పటికే తెచ్చిన వస్తువులు వేలం వేయటం అయిపోయినట్లుంది. స్టేజ్ ఖాళీగా ఉంది. మధ్యలో నిలబడిన వదిన చెయ్యెత్తి తన చేతిలో ఉన్న వస్తువును అక్కడ కూర్చున్న అందరికీ కనిపించేలాగా ఒక మూల నుంచి ఇంకొక మూలకి చేతిని తిప్పి చూపిస్తోంది. ఆ చేతిలో తళతళా మెరుస్తున్న బంగారు గొలుసు, దానికి మధ్యలో మిలమిలలాడుతున్న రెండు మంగళసూత్రాలు కనపడ్డాయి. నా గుండె జల్లుమంది. వదిన తన మంగళసూత్రాన్ని గానే వేలం వేస్తోందా అనుకుంటూ ఉండగానే కంగున వదిన గొంతు వినిపించింది.
సభ్యులారా, మన తోటి వాళ్ళు వరదల్లో సర్వం కోల్పోయి ఉండటానికి గూడు లేక తినటానికి తిండి కూడా లేకుండా బాధపడుతూ ఉంటే మనకెందుకు ఈ అలంకారాలు? వారి కోసం నా హృదయం ద్రవించిపోయింది. నేనేం చేయగలను వారి కోసం అంటూ నా మనసు ఉద్విగ్నతకు లోనైంది. అందుకే ఆడదానికి అతి పవిత్రమైన ఈ మంగళసూత్రాన్ని వేలం వేసి వచ్చిన డబ్బు ఆ శరణార్థులకు అందించాలని నిర్ణయించుకున్నాను. ఈ గొలుసు 4 కాసులుంటుంది, సూత్రాలు 2 కాసులు, మొత్తం 6 కాసులు. దీనిని వేలం వేస్తూ దేవుని పాటగా దీని విలువ 30,000 పెడుతున్నాను. అందరూ ఉత్సాహంగా ఈ పాటలో పాల్గొని ఎక్కువ డబ్బు ఆ శరణార్థులకు అందేలా చేస్తారని ఆశిస్తున్నాను అంది. నాకు గుండె జారిపోయింది. ఈ రోజుల్లో ఇంచుమించు 2 లక్షలు ఖరీదు చేసే సూత్రాలు గొలుసు 30,000కా? అసలు ముత్తైదువులు పొరపాటును కూడా సూత్రాలు మెళ్ళోంచి తీయరే. అలాంటిది అలా మెళ్ళోంచి మంగళసూత్రాలు తీసిచ్చేయాలనే ఆలోచన వదినకెందుకు వచ్చింది? ఎలా వచ్చింది? ఈ సంగతి అన్నయ్యకి వెంటనే చెప్పాలి. ఏడి అన్నయ్య ఏడి, పైన కూడా లేడే అనుకుంటూ కాస్త పక్కకెళ్ళి నా మొబైల్ నుంచి అన్నయ్యకు కాల్ చేశాను. రింగ్ అవుతోంది కానీ అన్నయ్య ఫోన్ తీయటం లేదు. మళ్ళీ గబగబా వేలం జరుగుతున్న వైపు వచ్చాను. అక్కడ వదిన గొంతు ఆవేశంగా వినపడుతోంది. 32,000 ఒకటోసారి, 32,000 రెండోసారి. నాకు గాబరా వచ్చేస్తుంది వింటూ ఉంటే. 2 లక్షలు ఖరీదు చేసే సూత్రాలు గొలుసు 32,000. ఆ కాలంలో కనుక పెట్టారు కానీ ఈ కాలంలో కొనగలమా? నాకు వదిన మీద కోపం లాంటిది వచ్చేస్తుంది. ఈ అన్నయ్య ఎక్కడున్నాడు, పలకడేం? వదిన గొంతు మళ్ళీ కంగుమంది. సభ్యుల్లారా, 2 లక్షలు ఖరీదు చేసే గొలుసు, అసలు సిసలైన మేలిమి బంగారం. అలా మాట్లాడకుండా ఉన్నారేం? మళ్ళీ మళ్ళీ మీకు ఇలాంటి అవకాశం రాదు. కనీసం 1,50,000 వస్తుందనుకున్నాను. స్పందించండి, మంచి అవకాశం పోగొట్టుకోకండి అంటుంది. సభ్యులంతా స్థాణువుల్లా నిలబడి ఉన్నారు. ఒక్కరి నోటి వెంట మాట లేదు. ఓహో, మంగళసూత్రాన్ని వేలం వేయటం జీర్ణించుకోలేకపోతున్నారు కావని పాపం అనుకుంటూ ఉంటే ఓ 20 ఏళ్ల కుర్రాడు ముందుకొచ్చి, త్వరగా పాట చెప్పండి మేడం, ఆలస్యమైపోతోంది అన్నాడు. మా వదిన ఇంకా తప్పదన్నట్లు 32,000 మూడోసారి. ఈ పాట పాడిన వారు కౌంటర్ దగ్గరకు వచ్చి డబ్బు కట్టి ఈ గొలుసు తీసుకుని వెళ్ళొచ్చు అని వేలం పాట ముగించింది. ఆ కుర్రాడు కౌంటర్ వైపు నడుస్తున్నాడు డబ్బు కట్టడానికి. వదిన తోటి సభ్యులతో కలిసి ఎంత డబ్బు వచ్చిందో లెక్కలు చూసుకుంటోంది. ఆ కుర్రాడెవరో తెలుసుకోవాలని వెనకాలే వెళ్ళాను. అతను ఓ మూలనున్న కౌంటర్ దగ్గరకు రాగానే ఆ పక్కనున్న గోడ పక్క నుంచి అన్నయ్య వచ్చి ఆ కుర్రాడి చేతిలో డబ్బు పెడుతూ ఉండటం చూసి అవాక్కయ్యాను. ఇదేంటన్నయ్య, నువ్వు పురమాయించావా ఈ కుర్రాణ్ణి అన్నాను.
మరేం చేయమంటావే, మీ వదిన వేలానికి ఏం పెడుతుందో తెలీదు, కానీ ఏది పెట్టినా అందరికన్నా గొప్పగా ఉండాలని చాలా విలువైంది పెడుతుందని మటుకు తెలుసు. అందుకనే ఈ మధ్యనే ఈ ఫ్లాట్స్లోకి అద్దెకొచ్చిన ఈ అబ్బాయిని పట్టుకుని, బాబు మా ఆవిడ ఏది వేలం వేసినా నువ్వే పాడు, చెప్పిన ధర కన్నా 1-2 వేల కన్నా ఎక్కువ పెట్టకు, ఆ డబ్బులు నేనిచ్చి ఆ వస్తువు నేనే తీసుకుంటాను అని బతిమాలాను. నయం 32,000తో వదిలింది అన్నాడు ఆయాసపడుతూ. నయం అన్నయ్య, మంచి పని చేశావు, లేకపోతే మిగిలిన ఫ్లాట్స్లో వాళ్ళు ఇంకా ఎక్కువ డబ్బిచ్చి పాడేసుకుందరు అన్నాను అమ్మయ్యా అనుకుంటూ. అంత చవకగా వస్తుంటే ఎందుకు పాడరు? నేనే ముందుగా వాళ్ళందరినీ మా ఆవిడ ఏది వేలం వేసినా నేనే కొనుక్కుంటానని దయ ఉంచి వాళ్ళని పాటలో కల్పించుకోవద్దని బ్రతిమాలుకున్నాను. ఏదో నా పుణ్యం బావుండి అందరూ విన్నారు అన్నాడు అన్నయ్య అక్కడే ఉన్న కుర్చీలో చతికిల పడుతూ. ఇంతలో వదిన అక్కడికి రానే వచ్చింది. ఇంత మొహం చేసుకుని, చాలా కలెక్ట్ అయిందండి, రేపు ప్రెస్ను పిలిచి వాళ్ళు ఎదురుగుండా గవర్నమెంట్కు చెక్ ఇచ్చేస్తాను అంది. నాకేం చెప్పాలో తెలియలేదు. సంఘసేవంటే వదిన మొహం ఎంత కళకళలాడిపోతుందో అనుకున్నాను. అన్నయ్య నెమ్మదిగా తన గుప్పిట్లో నుంచి మంగళసూత్రాలు తీసి వదిన కళ్ళ ముందుంచాడు. తెల్లబోయింది వదిన. తెలివైంది కాబట్టి వెంటనే కనిపెట్టేసింది. అంటే ఆ అబ్బాయిని మీరు పంపించారా అని అడిగింది. నవ్వాడు అన్నయ్య. పెద్ద తుఫాను వస్తుందనుకున్న నాకు సమస్య అలా దూది పింజలా విడిపోయి అలా వాళ్ళిద్దరూ నవ్వుతూ ఉంటే అమ్మయ్య అనిపించింది. ఒకరినొకరు ఎంత బాగా అర్థం చేసుకున్నారు అనుకుంటూ, ఇంక నేను ఇంటికి వెళ్తాను వదిన, పిల్లలు వచ్చే టైం అయింది అన్నాను. ఆగాగు, పైకొచ్చి నేను మీ వదిన మెళ్ళో ఈ మంగళసూత్రం వేసే శుభక్షణాలు చూసి వెళ్ళు అన్నాడు అన్నయ్య చిన్నగా నవ్వుతూ. ఏమండి మీరు అలా పిలిస్తే ఆడపడుచు లాంఛనాలు అడుగుతుందేమో మీ గడుసు చెల్లెలు అంది వదిన. ఎంతైనా నీలాగా మంగళసూత్రం వేలం వేసేంత గడుసుతనం లేదులే వదిన నాకు అన్నాను నేను కూడా నవ్వుతూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.